సిపిఎం పార్టీ నాలుగవ రాష్ట్ర తెలంగాణ మహాసభలు ఈ జనవరి 25 నుంచి 28వ తేదీ వరకు సంగారెడ్డి పట్టణంలో జరగబోతా ఉన్నాయి. ప్రధానంగా గత 3 సంవత్సరాల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించినటువంటి ప్రజా ఉద్యమాలని సమీక్షించుకోవటంతో పాటు ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అనుసరించేటువంటి మతోన్మాద ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా రాబోయే 3 సంవత్సరాల పాటు అట్లాగే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి అనేక హామీల్ని ఈరోజు విస్మరిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఆ హామీల అమలు కోసం అట్లాగే ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిర్వహించేటువంటి ఉద్యమాల్ని ఈ మహాసభలో రూపొందించుకోవటం జరుగుతుంది. గత 3 సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రంతో పాటు దేశవ్యాప్తంగా ఏదైతే బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశ ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని విస్మరించడంతో పాటు ఈరోజు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్న విషయంలో కానీ, అట్లాగే మహిళల పట్ల జరుగుతున్నటువంటి అఘాయిత్యాల పట్ల కానీ, రైతాంగాన్ని ముంచేటువంటి పద్ధతుల్లో వ్యవసాయ చట్టాల మార్పుకు నిరసనకు కానీ, అట్లాగే ఈరోజు కార్మిక చట్టాల్లో తెచ్చినటువంటి మార్పుల్ని నిరసిస్తూ అనేక ప్రజా ఉద్యమాలు ఈ దేశంలో జరిగినాయి. వాటిల్లో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా నిజామాబాద్ జిల్లాలో అనేక ఉద్యమాలు నిర్వహించడం జరిగింది. కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇంకా అనేక సమస్యల పరిష్కారం పట్ల ఈరోజు దిగిరానటువంటి పరిస్థితి ఉన్నది. కార్మిక చట్టాల అమల్లో వైఫల్యం చెందుతా ఉన్నారు. రైతాంగం పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర లేదు. వ్యవసాయ కార్మికులకి ఈరోజు ఉపాధి అవకాశాలు తగ్గిపోతా ఉన్నాయి. మహిళల పట్ల రోజు రోజుకి అఘాయిత్యాలు పెరుగుతున్నాయి. వీటన్నిటిపైన రాబోయే కాలంలో ఉద్యమాలను నిర్వహించడం కోసం జరగబోయే ఈ రాష్ట్ర మహాసభల్ని జయప్రదం చేయాలని జిల్లా ప్రజానికానికి ప్రధానంగా 25వ తేదీ నాడు సంగారెడ్డి పట్టణంలో జరిగేటువంటి భారీ బహిరంగ సభని విజయవంతం చేయాలి. ఈ బహిరంగ సభకి అఖిల భారత నాయకులతో పాటు రాష్ట్ర నాయకులు పాల్గొంటారు. కాబట్టి జిల్లా ప్రజానికం ఈ బహిరంగ సభలో పాల్గొనాలని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.